Hello everyone, welcome to aimhightelugu YouTube channel. ఈ వీడియోలో మనం UPSC civil service exam యొక్క పరీక్ష విధానం, exampattern గురించి తెలుసుకోబోతున్నాం. So let's get into the video. First of all మనందరికీ తెలుసు UPSC exam అనేది it's not a single or one set exam కాదు. There are some divisions in that, prelims అని, Mains అని, interview అని, stagesofexam. And U P S C exam is not a one stop, it is a journey కదా. It is a journey. మీరు ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారా, సర్వీసెస్లోకి వెళ్ళారా, అక్కడితో కాదు. అక్కడి నుంచి it will it will start. Your life will start after exam. Your life is will not start during preparation. Your life will start after the examination. So keeping that at aside, we will get into our video exampattern. Okay, so first of all ఈ UPSC exam pattern అనేది ఒక one year ten to twelve months of జర్నీగా చెప్పొచ్చు అనమాట. జూన్ నుంచి మొదలు పెట్టుకుంటే మార్చ్ వరకు. ఓకే, సో ఈ ఇయర్ కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ నేను లైక్ ఆల్రెడీ చాలామంది ఆస్పిరెంట్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసే ఉంటారు జూన్ మంత్ నుంచి. ఎందుకంటే జూన్ మంత్ నుంచి మొదలు పెట్టుకుంటే తప్ప మనకి నెక్స్ట్ ఇయర్ ఆస్పిరెంట్స్ అటెంప్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరైతే twenty twenty five twenty twenty six వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సిలబస్ అనేది త్వరగా కంప్లీట్ అయితే అవ్వదన్నమాట. So this is a one full year of journey అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా? సో అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎవరైతే ఆస్పిరెంట్స్ UPSC కెరియర్గా చూస్ చేసుకున్నారో రియల్లీ రియల్లీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మీరు ఎగ్జామ్ క్వాలిఫై అయినా అవ్వకపోయినా అది సెకండరీ, బట్ ఈ యొక్క ఎంటైర్ ప్రిపరేషన్ జర్నీలో you will be able to transform yourself. అంటే మీ లైఫ్ ఎంతో కొంత మారుతుంది, మీకు ఒక డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుంది, మీకు ఒక టైం లైన్స్ అనేది అలవాటు అవుతుంది, షార్ట్ టర్మ్ గోల్స్ అనేవి సెట్ చేసుకోవడం అలవాటు అవుతుంది, ఆ గోల్స్ని రీచ్ అవ్వడం అలవాటు అవుతుంది. So U P S C is journey not only takes you to the civil services, but also U P S C is a journey that will transform you as a person. ఒక మనిషిగా కూడా మిమ్మల్ని మారుస్తుంది. Because I have seen personally in my life also, I have talk to many people who have who have అంటే సక్సెస్ అయిన వాళ్ళే కాదండి, ఫెయిల్యూర్ అయిన వాళ్ళతో కూడా మనం మాట్లాడితే వాళ్ళ యొక్క లైఫ్ జర్నీ అనేది మనకి అర్థమవుతుంది అనమాట. UPSC ద్వారా జర్నీ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క స్ట్రగుల్ అనేది ఒక పెయిన్ఫుల్గా, హార్డ్ వర్క్గా అనిపించదు. They enjoy this journey. So those are the real aspirants. Okay, so now let's get into our discussion. So we all know that U P S C అనేది ఒక కాన్స్టిట్యూషనల్ బాడీగా మనందరికీ తెలుసు కదా. సో అలాగే ఇది మనకి ఒక సెంట్రల్ రిక్రూట్మెంట్ ఏజెన్సీగా మనం చెప్పొచ్చు. సో UPSC ద్వారా మనకి చాలా ఎగ్జామినేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా మనకి చాలా ఎగ్జామ్స్ అనేవి అయితే కండక్ట్ అవుతూ ఉంటాయి. అందులో భాగంగా మనకి civilservicesexam అనేది ఒకటి.
Okay, so యూపీఎస్సీలో మనకి ఇంకా చాలా ఎగ్జామ్స్ ఉంటాయి కదా, సెపరేట్ ఫారెస్ట్ సర్వీస్కి ఉంటాయి, సిఏపిఎఫ్ ఎగ్జామ్స్ ఉంటాయి. యూపీఎస్సీలో there are number of exams to that will be conducted for the recruitment, right? ఇది this is a central recruiting agency. So civil service is one of that wherein you can get into I A S, I P S. అలా మనకి ఒక ఆల్మోస్ట్ చాలా లిస్ట్ ఆఫ్ సర్వీసెస్ ఉన్నాయి. ఐఆర్ఎస్ అని, ఐఎఫ్ఎస్ అని, Indian forest service, foreign service, ఇలా రకరకాల సర్వీసెస్ అయితే ఉన్నాయి. Those all come to group A. So keeping that aside, మనకు ఇప్పుడు డిస్కషన్లో మనం exampattern గురించి మాట్లాడదాం. Okay, so Union Public Service Commission ప్రతి సంవత్సరం సివిల్ సర్వీస్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తుంది. సో ఆ ఎగ్జామ్ అనేది త్రీ స్టేజెస్లో కండక్ట్ చేస్తుంది. ఆ త్రీ స్టేజెస్లో వచ్చేటప్పటికి మనకి ఎగ్జామ్లో ప్రిలిమినరీ ఎగ్జామ్, మెయిన్స్ ఎగ్జామినేషన్, అలాగే interview ఎగ్జామ్ అనేది ఉంటుంది. మనకి ఈ యొక్క prelims క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే మెయిన్ ఎగ్జామ్కి వెళ్తారు. మెయిన్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే interview వరకు వెళ్తారు. interview నుంచి గెటిన్ అయిన వాళ్ళు మెయిన్స్ మరియు interview మార్క్స్తో కలిపి వాళ్ళ యొక్క ఫైనల్ ర్యాంక్ బట్టి వాళ్ళకి సర్వీసెస్ అనేవి అలొకేట్ అవుతాయి. సో ఒక సమ్మరీగా ముందే చెప్పేసాను, ఇప్పుడు డీప్ డిస్కషన్లోకి వెళ్దాం. సో ముందుగా యూపీఎస్సీలో మనకి ప్రీ ఎలిమినరీ ఎగ్జామ్ అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్. ప్రిలిమినరీ ఎగ్జామ్లో మనకి బేసిక్ ఫిల్టరేషన్ అనేది జరుగుతుంది అనమాట. స్టూడెంట్స్ అందరినీ ఎవరైతే కొన్ని లక్షల మంది అప్లై చేస్తారో వాళ్ళ నుంచి ఈ యొక్క mains main exam is nothing but it is very important and it is the main exam, it is the key exam. So ఆ ఎగ్జామ్లోకి పుష్ చేయడానికి ఈ ఎగ్జామ్లో మనకి ప్రీ ఎలిమినరీ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. prelims లో మనకి రెండు పేపర్స్ ఉంటాయి, అంటే ఆబ్జెక్టివ్. సో మనకి ఎంసీక్యూ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట prelims ఎగ్జామ్లో. సో మెయిన్స్ ఎగ్జామ్లో మనకి నైన్ పేపర్స్ అనేవి ఉంటాయి, but that is into descriptive అనమాట. నైన్ పేపర్స్ ఉంటాయి, అవన్నీ కూడా descriptive exam examination. Interview is nothing but the personality test. So this we will discuss in the last part of the video. So first మనం డిస్కస్ చేసేద్దాము ఇండివిజువల్గా. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో మనం చెప్పాము టూ సారీ టూ పేపర్స్ ఉంటాయని చెప్పేసి, రైట్? సో టూ పేపర్స్లో మనం paper one which is general studies. Okay, paper one is general studies. అలాగే పేపర్ టూ వచ్చేసి మనకి CSAT. Okay, so general studies అలాగే సీసాట్ మనకి రెండు పేపర్స్ ఉంటాయన్నమాట. ఒక్కొక్క పేపర్ మనకి టూ హండ్రెడ్ మార్క్స్కి పెట్టడం జరుగుతుంది, టూ అవర్స్ డ్యూరేషన్. అలాగే పేపర్ వన్లో మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ జనరల్ స్టడీస్ మొత్తంలో మనకి polity, economy, history, geography, current affairs ఇవన్నీ ఉంటాయి అన్నమాట. పేపర్ టూలో మాత్రం మనకి సీసాట్, సీసాట్లో మనకి లాజికల్ రీజనింగ్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఇవన్నీ ఉంటాయి, బేసిక్ న్యూమరసీ, గ్రామర్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో సీసాట్ అనేది మీరు చూసుకున్నట్టయితే పేపర్ టూ అనేది ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. అంటే మినిమం మీకు at least thirty three percent అనేది రావాలి. అంటే మీరు పేపర్ టూ క్వాలిఫై అవ్వకుండా పేపర్ వన్లో మీకు కట్ ఆఫ్ కన్నా ఎక్కువ మార్క్స్ వచ్చినప్పటికీ కూడా మీరు ఫెయిల్ అయినట్టే.
Okay, coming to this negative marking, మనకి ప్రతి క్వశ్చన్కి కూడా one third of the mark అనేది నెగిటివ్ మార్క్ డిడక్ట్ అవుతూ ఉంటుంది అనమాట ప్రతి రాంగ్ క్వశ్చన్కి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే పేపర్ వన్ మనం చెప్పాము జనరల్ స్టడీస్ అనేసి. సో ఈ పేపర్ వన్ పేపర్ టూ మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్ మనకు వచ్చిన ఎగ్జామ్ డేట్స్ ప్రకారం కూడా ఒకే రోజు జరుగుతాయి ఈ రెండు ఎగ్జామ్స్. mainsexam మాత్రం మనకున్న నైన్ పేపర్స్ కూడా ఒక నాలుగైదు రోజుల వ్యవధిలో జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది మాత్రం వన్ డేలో టూ ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి అన్నమాట. Okay, prelims sorry personality test అనేది మనకిచ్చిన స్లాట్స్ ప్రకారం మనకిచ్చిన డేట్స్ ప్రకారం క్యాండిడేట్స్ వెళ్ళడం అయితే జరుగుతుంది. Okay, so yeah as I told you paper one paper two అనేది ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఉంటుంది. పేపర్ వన్కి టూ హండ్రెడ్ మార్క్స్, పేపర్ టూకి టూ హండ్రెడ్ మార్క్స్. అలాగే పేపర్ వన్కి కూడా టూ అవర్స్, పేపర్ టూకి కూడా టూ అవర్స్. కానీ పేపర్ వన్లో మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, బట్ మనకి ఇక్కడ పేపర్ టూలో సీసాట్లో వన్ ఎయిటీ క్వశ్చన్స్ అనేవి టూ అవర్స్లో అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. అలాగే పేపర్ టూలో మీకు థర్టీ త్రీ పర్సెంట్ అంటే అట్లీస్ట్ మీకు క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే రావాలి. మరి పేపర్ వన్లో ఎన్ని మార్క్స్ రావాలి అంటే ఆ టైంకి యూపీఎస్సి సెట్ చేసిన కట్ ఆఫ్ రిలీజ్ చేయడం జరుగుతుంది ప్రతి ఇయర్. ఆ కట్ ఆఫ్ మార్క్స్ కన్నా మీకు ఎక్కువ వస్తే మీరు అది క్వాలిఫై అయినట్టు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రిలిమినరీ ఎగ్జామ్ పేపర్ వన్లో మీకు కట్ ఆఫ్ కన్నా ఎక్కువగా వచ్చాయి, కానీ you didn't reach C SAT at least thirty three percent reach అవ్వలేదు, then you are failed. You need to attempt the preliminary exam once again. This U P S C exam is like a snake and ladder game. ఒక్కసారి మీరు ఎంత పైకి interview స్టేజ్కి వెళ్ళినా అక్కడ మీరు ఫెయిల్ అయినా కూడా again you will be coming back and you will be again going through the give you need to give the preliminary exam. Okay, అలాగే ఇక్కడ పేపర్ వన్లో మనకి ఎంత మంచి మార్క్స్ వచ్చినా కూడా పేపర్ టూలో మనం క్వాలిఫై అవ్వకపోతే we will be not eligible for the mains examination. Okay, got it? This is all about paper preliminary exam. Preliminary exam paper వన్లో ఏముంటాయి, పేపర్ టూలో ఏముంటాయి, అవన్నీ సిలబస్ డిస్కషన్లో మనం చేద్దాం. బట్ exampattern ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా ఉండాలి. రెండే పేపర్స్ ఉంటాయి అని. ఓకే, ప్రిలిమినరీ ఎగ్జామ్లో మీరు కనుక క్వాలిఫై అయితే you will get into mains examination. As I told you, mains ఎగ్జామ్లో మనకి నైన్ పేపర్స్ ఉంటాయి, అవన్నీ కూడా డిస్క్రిప్టివ్ ఉంటాయి. సో మెయిన్స్ ఎగ్జామ్లో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే క్వాలిఫైయింగ్ పేపర్ అనేది ఉంటుంది. దేని మీద అంటే ఆన్ ఎనీ ఇండియన్ లాంగ్వేజ్. మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఉన్నటువంటి రికగ్నైజ్డ్ లాంగ్వేజెస్లో ఎనీ ఆఫ్ the లాంగ్వేజ్ని మనం సెలెక్ట్ చేసుకుంటే అది మన క్వాలిఫైయింగ్ పేపర్ అవుతుంది. Qualifying paper is nothing but ఖచ్చితంగా మీకు అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది ఉంటుందన్నమాట. జస్ట్ లైక్ పేపర్ వన్లో మనకి సారీ సీసాట్లో మనకి ఎలా అయితే మినిమం మార్క్స్ రావాల్సి ఉంటుందో అలాగే క్వాలిఫైయింగ్ పేపర్, అలాగే ఇండియన్ అండ్ మనకు అలాగే ఇంగ్లీష్ కూడా ఉంటుంది. Qualifying paper Indian language and అలాగే ఇంగ్లీష్ కూడా ఉంటుంది. సో ఇక్కడ నేను మీకు చెప్పాను నైన్ పేపర్స్ అని. సో ఈ క్వాలిఫైయింగ్ పేపర్ ఒకటి మనకి పేపర్ ఏ పార్ట్లో ఉంటుంది, క్వాలిఫైయింగ్ నెక్స్ట్ ఇంగ్లీష్ అనేది పేపర్ బి, ఇవన్నీ కూడా మనకి three hundred marks each paper జరుగుతుంది. అంటే three hundred into two for six hundred marks మనకి ఈ యొక్క టూ పేపర్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ ఒక paper one is qualifying and one is English. So ఇక్కడ సెవెన్ నైన్ పేపర్స్లో మనకి సెవెన్ సారీ టూ పేపర్స్ అయిపోయినాయి. సో అంటే ఇక్కడ సెవెన్ ప్లస్ టూగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ టూ పేపర్స్ అనేవి ఖచ్చితంగా క్వాలిఫైయింగ్ అవ్వాలి. ఈ మార్క్స్ అనేవి మనకి ఎక్కడ మెయిన్స్లో కలపరు. సేమ్ లైక్ prelims మార్క్స్ అనేవి ఎక్కడ మెయిన్స్లోకి కలపరు, ఫైనల్గా కూడా మార్క్స్ కలవు. ఎందుకంటే మనకి prelims అనేది జస్ట్ బేసిక్ ఫిల్టరేషన్ కోసమే, ఆ మార్క్స్ ఎక్కడ కౌంట్ అవ్వవు. లైక్ వైజ్ మెయిన్స్ ఎగ్జామ్లో క్వాలిఫైయింగ్ పేపర్ అలాగే ఇంగ్లీష్ యొక్క మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మిగిలినటువంటి ప్రొసీజర్లో ఎక్కడ కలపడం అయితే జరగదు. ఇప్పుడు మనకి టూ పేపర్స్ అయితే అయిపోయినాయి. ఈ నైన్ పేపర్స్లో నెక్స్ట్ సెట్ ఆఫ్ పేపర్స్ ఏముంటాయి? వన్ is essay paper అనేది ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనకి G S one, G S two, G S three, G S four అనేది ఇక్కడ మనకి four five six seven. So ఇక్కడ ఒక నాలుగు పేపర్లు ఉంటాయి. అలాగే మనకి ఆప్షనల్. ఓకే, మనకి టోటల్గా ట్వంటీ సిక్స్ ఆప్షనల్స్ అనేవి ఉంటాయండి. టోటల్గా లిస్ట్ అనేది కూడా మన సిలబస్లో డిస్కస్ చేద్దాము. ట్వంటీ సిక్స్ ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఉంటాయి. సో మీరు మీ యొక్క క్వాలిఫైయింగ్ పేపర్ ఇండియన్ లాంగ్వేజ్ ఎలాగైతే సెలెక్ట్ చేసుకుంటారో మీకు నచ్చినట్టుగా మీరు ఒక ఆప్షనల్ సెలెక్ట్ సబ్జెక్ట్ కూడా సెలెక్ట్ చేసుకుని దాని మీద మీరు ప్రిపేర్ అయ్యి ఉండాల్సి ఉంటుంది. ఆ ఆప్షనల్ సబ్జెక్ట్ మీద మీకు టూ పేపర్స్ అనేవి ఎగ్జామ్లో ఇవ్వడం జరుగుతుంది. Everything is descriptive. So మీరు మీ ఆప్షనల్లో ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో మీరు చూస్ చేసుకున్న ఆప్షనల్ కాబట్టి మీకు అది హై స్కోరింగ్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు వీటి యొక్క మార్క్స్ చూసుకున్నట్టయితే మనకి ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ మార్క్స్కి అయితే జ ఇవ్వడం జరుగుతుంది. సో సెవెన్ అనమాట. సో టోటల్గా మనకి సెవెంటీన్ ఫిఫ్టీ మార్క్స్కి mainsexam అయితే జరుగుతుంది. ఈ సెవెంటీన్ ఫిఫ్టీ మార్క్స్లో ఈ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ మనం కలపలేదు, ఈ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ కలపలేదు. ఓన్లీ ఓన్లీ ఈ సెవెన్ పేపర్సే మనకి సెవెంటీన్ ఫిఫ్టీ మార్క్స్కి జరుగుతుంది అనమాట. ఓకే, సో ఈ యొక్క సెవెంటీన్ ఫిఫ్టీ మార్క్స్ మీకు ఫైనల్ interview తో కలిపి కూడా యాడ్ అవుతాయి అన్నమాట. ఈ సెవెంటీన్ ఫిఫ్టీ మార్క్స్లో మీకు కట్ ఆఫ్ కన్నా ఎక్కువ రావాలి, అలాగే మెయిన్స్ కూడా కట్ ఆఫ్ ఉంటుంది. దాంతోపాటు ఈ సిక్స్ హండ్రెడ్ మార్క్స్లో at least twenty five percent అనేది మీరు స్కోర్ చేయాల్సి ఉంటుంది. అర్థమైంది కదండి? prelims లో టూ పేపర్స్, అలాగే మెయిన్స్లో నైన్ పేపర్స్. అక్కడ ఆబ్జెక్టివ్, ఇక్కడ డిస్క్రిప్టివ్. మెయిన్స్లో prelims లో మనకి సీసాట్ అనేది మినిమం క్వాలిఫైయింగ్, మెయిన్స్లో మనకి qualifying paper on Indian language and English అనేవి ఉంటాయి. దాంతోపాటు అదర్ అడిషనల్గా సెవెన్ పేపర్స్. ఆప్షనల్ సబ్జెక్ట్ మీ చూస్ చేసుకోవచ్చు. ఎస్ఐ అనేది మస్ట్ అండ్ should. అలాగే ఇక్కడ G S one, G S two, G S three, G S ఫోర్లో మనకి సేమ్ లైక్ prelims కొంచెం కొంచెం డీప్గా ఉంటుంది, ఇక్కడ డిస్క్రిప్షన్ డిస్క్రిప్టివ్ కాబట్టి. So history, geography, polity, economy, science and technology, current affairs, అలాగే మనకి ఎథిక్స్ అని ఎథిక్స్ అనే అడిషనల్గా పేపర్ ఉంటుంది, రైట్? పాలిటీ ఉంటుంది, రైట్? ఇంకా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉంటుంది, ఇంటర్నల్ సెక్యూరిటీ ఉంటుంది. సో ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఈ నాలుగు జిఎస్లో మనకి కవర్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఆప్షనల్ సబ్జెక్ట్ అనేది కూడా మనం ట్వంటీ సిక్స్ ఆప్షనల్స్ ఏంటి అనేది డిస్కస్ చేద్దాం. సో ఈ సెవెన్ పేపర్స్ కూడా ఈచ్ టూ ఫిఫ్టీ, దీనివల్ల సారీ దీంతో కౌంట్ చేస్తే మనకి seven fifty marks seventy seventeen fifty మార్క్స్కి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో నెక్స్ట్ ఏముందని చెప్పాం మనం, interview, personality test. So seventeen, as I told you, seventeen fifty మార్క్స్కి mains, two seventy five marks interview. ఈ పర్సనాలిటీ టెస్ట్ అనేది టూ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి, అలాగే టోటల్గా twenty two thousand twenty five మార్క్స్కి మీకు ఈ యొక్క ఎంటైర్ UPSC exam అనేది జరుగుతుంది అనమాట. Okay, which are considerable. Okay, so ఇప్పుడు పర్సనాలిటీ టెస్ట్ గురించి మాట్లాడదాం. సో interview లో మిమ్మల్ని ఎక్కడా కూడా they don't get deep into the subject, but they get deep into your thought process. A question అయినా అడుగుతారు, కానీ మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది, మీ పర్స్పెక్టివ్ ఎలా ఉంది, మీరు ఏ సమాధానాలు చెప్తున్నారు, ఆ సమాధానాలు బట్టి మిమ్మల్ని ఒక ఆఫీసర్గా వాళ్ళు సెలెక్ట్ చేయాలా లేదా అనేది డిసైడ్ అవుతారు. ఎందుకంటే ఒక విషయాన్ని చూసే దృష్టి బట్టి దాని యొక్క అర్థం అనేది మనకి మనకు మారుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు తెలుసుకుంటారు అనమాట. ఒక రేపు పొద్దున్న ఈ పర్సన్ని మనం సెలెక్ట్ చేస్తే వాళ్ళు జస్టిస్ చేస్తారా చేయరా, రైట్, సర్వీస్కి జస్టిస్ చేస్తారా చేయరా. సో ఈ ఈ డిస్కషన్ అంతా it's all about personality test అని ఊరికే అనలేదండి. It's all about your thought process. Of course academics చూస్తారు, అఫ్ కోర్స్ టెక్నికల్ నాలెడ్జ్ చూస్తారు, బట్ ఆ టెక్నికల్ నాలెడ్జ్లో కూడా మీ యొక్క ఒపీనియన్స్ని మీరు అక్కడ పెట్టాల్సి ఉంటుంది. మీకు ఒక సబ్జెక్ట్ ఇచ్చి దీన్ని నువ్వైతే ఎలా డీల్ చేస్తాను, హైపోథెటికల్ సిచ్యువేషన్స్ ఇస్తారు, అవన్నీ మీరు సాల్వ్ చేయాల్సి ఉంటుంది. సో టోటల్గా seventeen fifty plus two seventy five twenty twenty ఫైవ్కి మనకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఫర్ ఇప్పుడు మనం ప్లేస్మెంట్స్ గురించి మాట్లాడదాం. సో మీకు సర్వీస్ ఎలొకేషన్ అనేది మీకు వచ్చే ర్యాంక్ బట్టి ఉంటుంది. So service allocation for example మీరు మెయిన్స్లో if you have got thousand marks, okay, and interview లో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి. సో ఈ లెవెన్ హండ్రెడ్ అనేది it's a good score, it's మంచి స్కోరే. కానీ ఈ లెవెన్ హండ్రెడ్కి మీకు వచ్చే సర్వీస్ ఏదైతే ఉంటుందో దానికి మాత్రం మీరు ఎలిజిబుల్ అనమాట. ఓకే, సో మీకు మంచి స్కోర్ వస్తే మంచి సర్వీస్ ఎలొకేట్ అవుతుంది, మంచి everything everything is good service. I don't say I don't say no for that. But మీకు మీరు చూస్ చేసుకున్న సర్వీస్ రావాలి అంటే మీరు దానికి తగ్గట్టుగా ఆ మార్క్స్ కోసం మీరు ప్రిపేర్ అవ్వాలి. And with that you need to give mock exams. Mock exams ఇస్తూనే ఉండాలి. టాపిక్ వైజ్ టెస్ట్స్ ఉంటాయి మనకి, అలాగే టెస్ట్ సిరీస్ ఉంటాయి, అలాగే సబ్జెక్ట్ వైజ్ టెస్ట్ సిరీస్ ఉంటాయి, ఓవరాల్గా prelims మాక్ టెస్ట్స్ ఉంటాయి, మాక్ ఇంటర్వ్యూస్ మాక్ ఉంటాయి, మాక్ ఎగ్జామ్స్ ఉంటాయి. అన్నిటికీ మించి ముఖ్యమైనది మనకి prelims ఎగ్జామ్ అండి. ఎందుకంటే Prelims qualify అవ్వకుండా మీరు మెయిన్స్కి వెళ్ళలేరు, మెయిన్స్లో క్వాలిఫై అయితేనే interview వెళ్ళలేరు. So routes are important. So what is important? మీరు prelims కి ఇంపార్టెంట్. మీరు prelims కి వేసుకునే ఫౌండేషనే మీ యొక్క నెక్స్ట్ జర్నీని డిఫైన్ చేస్తుంది. So be ready for the next ten months of the preparation. It's already June. If you have not started the preparation, ఇప్పుడు జూలై నుంచి అయినా మీరు స్టార్ట్ చేయండి. ఎన్సీఈఆర్టీస్ లిస్ట్ ఇచ్చాను, స్టాండర్డ్ బుక్స్ లిస్ట్ ఇచ్చాను, దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు exampattern చెప్పాను. ఫర్దర్ వీడియోస్లో will discuss about more about U P S C. Thank you so much.